అండి, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏమో కాకరకాయ Ullikaram. యాక్చువల్లీ కాకరకాయ చేదుగా ఉంటుందని ఎవరు కాకరకాయనైతే తినరు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా కాకరకాయ Ullikaram ఒకసారి ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. ఎప్పుడు ఇలానే చేయమంటారు. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయని చేదుగా ఉండడం వల్ల మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇదైతే షుగర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ఇలా కాకరకాయ Ullikaram చేసి చూడండి, చేదు అనేది ఉండదు. మరి చేస్తారా? చేయాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి ఫ్రెండ్స్. అరకిలో కాకరకాయలు తీసుకొని తొక్కంతా చెక్కుకోవాలి. ఇలా రెండు వైపులా కాకరకాయ మీద పొట్టును తీసుకున్నాక ఈ రెండు వైపులా ఉండే మూడికల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ఇంచి మందాన్న కాకరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉండే పొట్టుని తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకోవాలి, అన్నింటినీ ఇలానే పొట్టు తీసుకొని కాకరకాయ మధ్యలో మనం పిక్కను తీసుకున్నాం కదా, ఈ పిక్కని పక్కన పెట్టుకొని ఈ కాకరకాయలన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. Ullikaram కోసం 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక 5-6 తెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మొత్తాన్ని పేస్ట్లా చేసుకోవాలి. మనం కాకరకాయల్లో ఉప్పు పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదా, చూడండి ఇలా వాటర్ అయితే దిగింది. ఈ వాటర్ని అంతని ఒకసారి బాగా కలుపుకొని కాకరకాయలని గట్టిగా పిండుకుంటే ఇంకెక్కడైనా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. ఇలా వచ్చేయడం వల్ల వాటర్ కాకరకాయ చేదు అనేది ఉండదు. అన్నింటినీ ఇలానే పిండుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ పిండేసుకున్న కాకరకాయల్ని ఇప్పుడు తీసుకొని స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేస్తూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కాకరకాయ చేదు అనేది ఉండదు. ఇలా ఒకసారి కలుపుకుంటూ వేయించుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. కొద్దిగా కలర్ చేంజ్ అయినంత వరకు వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగవసరం లేదు. ఎందుకంటే మనం Ullikaram పెట్టేటప్పుడు వేగుతాయి కనుక. ఈ వేగిన కాకరకాయ ముక్కల్ని ఇలా ప్లేట్లో తీసుకుని మిగతా కాకరకాయ ముక్కలను కూడా ఇలానే వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా ప్లేట్లో తీసుకొని వీటిని మనం ముందుగా Ullikaram రెడీ చేసుకున్నాం కదా, వాటితో నింపుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను తీసుకొని మనం ముందుగా పెట్టుకున్న ఈ పేస్ట్తో నింపుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా నింపుకొని స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకుని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలానే అన్నింటినీ స్టఫ్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. Kakarakaya Ullikaram ఇలా చేసుకున్నామంటే గుత్తొంకాయ కూరనే మైమరిపించేస్తుంది, అంత బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా Ullikaram పెట్టుకున్న కాకరకాయలన్నీ ఆయిల్లో వేసుకున్నాక పైనుంచి కూడా కొద్దిగా ఉల్లికారాన్నే వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి చూద్దాం. చూడండి, మగ్గాయి కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. Kakarakaya Ullikaram అయితే రెడీ అయిపోయిందండి. కాస్త ఓపిక మీద చేసుకుంటే గుత్తొంకాయను కూడా మరిపించే Kakarakaya Ullikaram కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ఉంటారు మీ స్టైల్లో, కానీ ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి.